నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో భారాసా కౌన్సిలర్ ఇంటిపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడికి దిగారు నలుగురు వ్యక్తులు కర్రలతో కౌన్సిలర్ ఇంట్లోకి ప్రవేశించి ఫర్నిచర్ ను ధ్వంసం చేశారు నిన్న ఎన్నికలు జరుగుతున్న సమయంలో కాంగ్రెస్ కార్యకర్తలపై కేసులు పెట్టారని మహిళా కౌన్సిలర్ ఇంటిపై దాడి చేశారు ఈ ఘటనలో ఇద్దరికి గాయాలయ్యాయి క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు